Hi hello friends, welcome back our channel Paddhu's beautiful world. ఇవాళ వీడియో వచ్చేసి నేను మీకోసం ఒక మంచి వీడియోని అయితే తీసుకొచ్చానండి. అదేంటంటే నెలసరి సమయం అయిపోయిన తర్వాత దైవశక్తి ఉట్టి పడేలా పూజా మందిరాన్ని ఎలా శుభ్రపరచుకోవాలి, అలాగే పూజా మందిరం శుభ్రపరచుకోవడానికి కొన్ని అద్భుతమైన చిట్కాలను అయితే మీకు ఈరోజు తీసుకొచ్చానండి. ఈ చిట్కాలను పాటించినట్లయితే పూజా మందిరం ఎప్పుడు కలకల్లాడుతూ చాలా కలగా ఉంటుంది, అలాగే దైవ కళ అనేది ఉట్టి పడుతుంది. ఆ వీడియోని అయితే ఇప్పుడు చూద్దామండి. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడడానికి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా అయితే నెలసరి సమయం ఐదవ రోజు ఇంటి కర్టన్స్ ఉంటాయి కదండి, curtains, bedsheets, pillow covers, mats, door mats ఇలాంటివన్నీ శుభ్రం చేసుకోవాలి. ఇంకా ఆ తర్వాత పూజ అనేది ఆరవ రోజు చేసుకోవాలండి. ఈ పూజని ఆరవ రోజు మాత్రమే చేసుకోవాలి. ఐదు రోజులు మొత్తం కంప్లీట్ అవ్వాలి. ఇప్పుడు ఆరవ రోజు తలంటు స్నానం ఆచరించి, ఇక ఆ తర్వాత ఆ తల స్నానం ఆచరించేటప్పుడు బకెట్ నీళ్ళల్లో కొద్దిగా పసుపు అనేది కలుపుకొని తల స్నానం అనేది ఆచరించాలి. ఇక ఆ తర్వాత ఇప్పుడు పూజ గదిలకు వచ్చేసి పూజా మందిరంలో ఉన్నటువంటి చిత్రపటాలన్నీ తీసి ఆ పూలు అలాంటివన్నీ మునుపటి రోజు చేసిన పూజ అనేది ఉంటుంది కదండి, అంటే ముందుగా చేసుకున్న పూజ పూలు అన్నీ తీసేసి ఆ పూజా మందిరం అంతా శుభ్రపరచుకోవాలన్నమాట. ఆ పూలు దూప్ ధూపం అలాంటివి పడిపోయి ఉంటాయి కదండి, అలాంటివన్నీ క్లీన్ చేసేసుకోవాలి. ఇంకా క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫస్ట్ టిప్ అయితే చెప్తున్నాను. ఇక్కడ సువాసన భరితంగా ఉండడానికి దేవుని చిత్రపటాలు పెట్టుకునే ప్లేస్ సువాసన భరితంగా ఉండడానికి ఈ విధంగా ఆ బండను అనేది క్లీన్ చేసుకోవాలి. ముందుగా శుద్ధమైన జలాన్ని తీసుకొని కొద్దిగా పచ్చకర్పూరం, చిటికెడు జవ్వాదు పొడి, కొద్దిగా పసుపు అనేది వేసుకున్న తర్వాత కావాల్సినంత రోజ్ వాటర్ అనేది వేసుకోవాలి. ఒక టూ డ్రాప్స్ వేస్తే సరిపోతుంది. ఇంకా ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒక మంచి క్లాత్ అనేది తీసేసుకొని, దేవుని కోసం మాత్రమే ఉపయోగించే ఒక క్లాత్ అనేది ఉంటుంది కదా, ఆ క్లాత్ తీసుకొని ఇప్పుడు ఆ బండను అంతా శుభ్రం చేసుకోవాలి. అలాగే పైన టైల్స్ అనేవి ఉంటాయి కదండి, అవి కూడా నీట్గా మంచిగా చక్కగా శుభ్రం చేసుకోవాలి. ఇలా శుభ్రం చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం పూజకు అనేది ఏర్పాటు చేసుకోవాలి. ముందుగా ఇలా శుభ్రం చేసుకోవాలండి. ఒకవేళ మీ టిష్యూ పేపర్స్ I mean అవి ఉంటాయి కదండి షీట్స్, ఆ షీట్స్ వేసుకున్నా కూడా మీరు చక్కగా ఒక బట్ట తీసుకొని శుభ్రం చేసుకోవాలన్నమాట. ఈ విధంగా శుభ్రం చేసుకున్నట్లయితే ఆ పూజా రూమ్ అనేది మంచి చక్కటి సువాసన భరితమైన సువాసన అనేది వస్తుందన్నమాట. చాలా చు చాలా మంచి సువాసన వస్తుంది. ఎందుకంటే జవాదు పొడి, రోజ్ వాటర్ ఇవన్నీ వేసాం కాబట్టి, పచ్చకర్పూరం కూడా వేసాం కాబట్టి. ఇంకా తర్వాత ముగ్గు అనేది వేసుకోవాలండి. ముగ్గు వేసుకోకుండా అయితే పూజ చేసుకోకూడదు ఎప్పుడు. దేవుని చిత్రపటాల కింద ఖచ్చితంగా ముగ్గు అనేది వేసుకోవాలి. అప్పుడే మనం పూజ చేసిన ఫలితం అనేది లభిస్తుంది. కానీ ముగ్గు వేసుకోవడానికి కొద్దిగా ఎక్కువ టైం పడుతుంది అనేసి నేను టెన్సిల్స్ అయితే ఉపయోగిస్తున్నాను. చాలా త్వరగా అయిపోతాయి. ఇంకా ఆ తర్వాత చిటికెడు పసుపు, అలాగే కొద్దిగా కుంకుమ పసుపులు అనేవి వేసుకోవాలి ఆ ముగ్గుల పైన. ఎప్పుడైనా కానీ ముగ్గు వేసుకున్న తర్వాత పసుపు కుంకుమలు అనేవి కంపల్సరీ వేసుకోవాలి దేవుని పూజా మందిరంలో. ఇక కొద్దిగా పచ్చకర్పూరం ఎందుకు వేసుకోవాలంటే, ఇది టిప్ నెంబర్ టూ అనుకోండి. పచ్చకర్పూరం ఎందుకు వేసుకోవాలంటే మంచి సువాసన వస్తుంది. దేవును దేవుని చిత్రపటాలు అక్కడ పెడుతున్నాం కాబట్టి ఆ రూమ్ అంతా మంచి సువాసన రావాలంటే పచ్చకర్పూరం అని వేసుకోవాలి. అలాగే నాలుగు మూలలకి పచ్చకర్పూరం, జవాదు పొడి వేసుకోవాలి. అలాగే ఆ ముగ్గు పైన కూడా వేసుకోవాలి. ఇది కూడా సువాసన రావడానికి. ఇలా ఎంత చక్కటి సువాసన ఇంట్లో వస్తే అంతగా లక్ష్మీదేవి ఆకర్షింపబడుతుంది, ఇంట్లో లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఇక ఆ తర్వాత మూడు యాలకులు, మూడు లవంగాలు ఇలా కావాల్సినంత తీసుకొని నాలుగు మూలలకి వేసుకోవాలన్నమాట. ఇక టిప్ నెంబర్ త్రీ వచ్చేసి, అక్కడ మనకి చాలామందికి గడప అనేది ఉంటుందండి పూజా మందిరంలోకి ఎంటర్ అవ్వడానికి. కొద్దిమందికి ఇలా అరుగు అనేది ఉంటుంది. ఆ అరుగు బండకి పసుపు పూస్తారు. ఆ పసుపు పూసే దాంట్లో కూడా కొద్దిగా జవ్వాదు పొడి, పచ్చకర్పూరం వేసి పూసినట్లయితే మంచి సుగంధభరితమైన సువాసన వస్తుంది ఆ అరుగు. అలాగే కొద్దిగా రోజ్ వాటర్ కూడా యూజ్ చేయాలి ఆ పసుపు కలుపుకునేటప్పుడు. ఇలా చేస్తే మంచి సువాసన అనేది వస్తుంది. ఎందుకు ఇంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారు సువాసన కంటే, లక్ష్మీదేవికి ఎక్కడ మంచి పరిమళాలు వస్తాయో లక్ష్మీదేవి అక్కడ స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. జ్యేష్ఠాదేవి ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. అందుకని ఇలా చేసుకోవాలండి పూజా మందిరం. ఎప్పుడు పూజా మందిరంలోకి అడుగు పెట్టినా, ఎవరైనా మన ఇంట్లోకి అడుగు పెట్టినా మంచి సువాసన అనేది రావాలి. అలా వస్తే చాలా మంచిదండి. ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తున్నట్టే ఒక అర్థం అన్నమాట. ఇంకా తర్వాత ఇప్పుడు పసుపు పూసేసి కుంకుమ పసుపు బొట్లతో ఆ గడపని I mean ఆ అరుగును అనేది అలంకరించుకోవాలండి. ఇదైతే టిప్ నెంబర్ త్రీ అండి. ఇంకా టిప్ నెంబర్ ఫోర్ వచ్చేసి చాలా ఇంపార్టెంట్ టిప్ అనమాట, చెప్తాను ఇప్పుడు నేను మీకు. టిప్ నెంబర్ ఫోర్ వచ్చేసి చాలా ఇంపార్టెంట్. ఇంట్లో అందరికీ కొంతమందికి బొద్దింకలు అండ్ కొన్ని పురుగులు, హౌస్ ఫ్లైస్ అలా తిరుగుతూ ఉంటాయి. అలా తిరగకుండా ఉండడానికి, పూజా మందిరంలోకి ఎంటర్ అవ్వకుండా ఉండడానికి మనం ఏం చేయాలంటే ఒక క్లాత్ అనేది తీసుకోవాలండి. ఒక కాటన్ క్లాత్, ఏదో ఒక కాటన్ క్లాత్ అనేది తీసుకొని దానిలో కొద్దిగా లవంగాలు, యాలకులు, పచ్చకర్పూరం అండ్ కొద్దిగా జవాది పొడి వేసుకున్నట్లయితే ఇంట్లోకి I mean ఆ పూజా మందిరంలోకి అవి అనేది అడుగు పెట్టవండి. బొద్దింకలు కానీ పురుగులు కానీ ఇలా అడుగు పెట్టవు. కాబట్టి ఈ టిప్ నచ్చితే ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలా ట్రై చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు రిజల్ట్ అనేది తెలుస్తుంది. ఇంకా ఈ విధంగా ఆ గడపకి పసుపు కుంకుమ బొట్లు అనేవి పెట్టుకొని అలంకరించుకున్న తర్వాత ఇప్పుడు టిప్ నెంబర్ ఫైవ్ అయితే చెప్తున్నాను. ఇది ముందుగా దేవుని చిత్రపటాలను శుభ్రపరచుకోవడానికి ఒక శుద్ధమైన జలాన్ని తీసుకొని దానిలో కొద్దిగా పచ్చకర్పూరం వేసుకోవాలి, అలాగే పసుపు వేసుకోవాలి. ఇక తర్వాత చిటికెడు జవాది పొడి కూడా వేసుకొని ఇంకా చిత్రపటాలు తుడుచుకోవడానికి ఒక క్లాత్ అనేది తీసుకొని చక్కగా ముంచేసి ఒక్కొక్క చిత్రపటాన్ని శుభ్రపరచుకోవాలి. అలా పెట్టినట్లయితే దోషం అనేది అంటదు. ఇంకొకటి ఏంటంటే దేవుని చిత్రపటాలు మంచి సువాసన భరితంగా ఉంటాయండి. సో అందుకోసం పచ్చకర్పూరం అంటేనే జవ్వాది పొడి అంటేనే మంచి చక్కటి పరిమళం వస్తుంది కాబట్టి అందుకోసం ఈ టిప్ని అయితే యూజ్ చేస్తాము. ఇంకా ఇప్పుడు ఈ విధంగా ఒక క్లాత్ అనేది తీసుకొని చక్కగా ముంచేసుకొని మనం దేవుని చిత్రపటాలన్నిటినీ శుభ్రపరచుకోవాలి ఒకదాని తర్వాత ఒకటి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి చిత్రపటాలు అనేవి శుభ్రం చేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు నేను టిప్ నెంబర్ ఫైవ్ అనేది చెప్తానండి. ఇది చాలా ముఖ్యమైన టిప్. మనం సాధారణంగా చాలామంది పసుపుతో బొట్లు పెట్టుకుంటుంటారు చిత్రపటాలకి. పసుపుతో బొట్లు పెట్టినట్లయితే విరిగిపోతుందండి. కానీ ఇక్కడ మీరు బొట్లు పెట్టడానికి అష్టగంధం అనేది యూజ్ చేయాలి. ఇది పౌడర్ రూపంలో అయినా ఉంటుంది, పేస్ట్ రూపంలో అయినా ఉంటుంది, మీరు ఏదైనా యూజ్ చేయొచ్చు. ఈ అష్టగంధం అనేది వేసుకున్న తర్వాత చిటికెడు పచ్చకర్పూరము అలాగే కొద్దిగా జవ్వాది పొడి అనేది వేసుకొని కొద్దిగా రోజ్ వాటర్ వేసుకొని కలుపుకున్నట్లయితే మంచి సువాసన వస్తుందండి. దేవుళ్ళకి చాలా చక్కటి సువాసనలు అంటే చాలా ఇష్టం. అందుకోసం ఈ గంధంను ఇలా జవ్వాది పొడి, పచ్చకర్పూరం, రోజ్ వాటర్ వేసుకొని కలుపుకొని గంధం బొట్లు పెట్టుకున్నట్లయితే చాలా మంచి పరిమళం వస్తుంది. అలాగే దేవుళ్ళు కూడా చాలా ఇష్టపడతారండి. ఇది ఈ టిప్ యూజ్ చేయడానికి మరొక రీజన్ ఏంటంటే ఇలా గంధంతో బొట్లు పెట్టినట్లయితే విరిగిపోదు. అలాగే తిరిగి మళ్ళా మనం చిత్రపటాన్ని శుభ్రం చేసేంత వరకు ఆ బొట్టు అలాగే చెక్కు చెదరకుండా చాలా కలగా ఉంటుందన్నమాట. అందుకోసం ఇలా యూజ్ చేయాలి గంధంని. చాలామంది చక్కగా పెట్టుకోవడానికి రాక ఇయర్ బడ్స్ అనేవి వాడతారండి. అవసరం లేదు, మనం పెట్టుకునేటప్పుడే ఎంత కావాలో అంత క్వాంటిటీ తీసుకొని ఎక్కడ కదపకుండా అదే ప్లేస్లో చిన్నగా రౌండ్గా అనుకుంటూ వెళ్తే అది కదలకుండా చక్కగా పడుతుంది చేయితోనే. గంధం అనేది కరెక్ట్గా పెట్టుకున్నట్లయితే కుంకుమ కరెక్ట్గా పడుతుంది. మరొక అందరూ కుంకుమ పెట్టేసి, అంటే గంధం పెట్టి కుంకుమ పెట్టి మళ్ళీ ఇంకొక ప్లేస్కి వెళ్తారు. అలే అలా వెళ్ళడం కన్నా ఒక ఫోటోకి ఫస్ట్ మొత్తం గంధం పెట్టుకొని ఆ తర్వాత హ్యాండ్ అనేది తుడుచుకొని, అంటే అన్ని చిత్రపటాలకు పెట్టడం కుదరదు అలా, కానీ ఫస్ట్ ఒక ఫోటోకి మాత్రమే ఫస్ట్ కంప్లీట్గా గంధం పెట్టేసి ఆ తర్వాత హ్యాండ్ అనేది తుడుచుకొని ఒక క్లాత్కి తర్వాత బొట్లు పెట్టుకున్నట్లయితే కంప్లీట్గా ఈజీ అవుతుంది ప్రాసెస్ అనేది. చూడండి లలిత అమ్మవారు ఎంత కలగా ఉన్నారు కదా, చక్కగా ఎక్కడ కూడా బొట్టు చెక్కు చెదరకుండా నీట్గా పడింది. ఇంకా ఆ తర్వాత లక్ష్మీదేవి అమ్మవారికి కూడా అలానే పెట్టుకుంటున్నాము. చూడండి ఎంత బాగుంది కదా. ఈ టిప్పు మీకు నచ్చుతుంది, ఖచ్చితంగా ట్రై చేయండి ఒకసారి, చాలా ఈజీగా తొందరగా అయిపోతుంది పని. So this is tip number six. ఈ వీడియో నేను చేయడానికి గల కారణం ఏంటంటే తెలియని వారికి కొద్దిగా మంది కన్నా ఉపయోగపడుతుందని ఈ వీడియో అయితే చేశానండి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా ఖచ్చితంగా షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. సో ఈ వీడియో చివరి వరకు చూడండి, ఇంకా కొన్ని బ్యూటిఫుల్ టిప్స్ అయితే చెప్తాను. ఈ నేను పెట్టిన టిప్స్లో మీకు ఏ టిప్ నచ్చింది, అలాగే మీకు ఏ టిప్ తెలుసు అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలా పూజ పటాలకన్నిటికీ చిత్రపటాలకన్నిటికీ బొట్లు పెట్టుకున్న తర్వాత ఏ ప్లేస్లో ఆ ప్లేస్లో పటాలు పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు విగ్రహాలను కూడా అరేంజ్ చేసుకున్న తర్వాత ఇత్తడి సామాన్లు రాగి సామాన్లు అన్నీ క్లీన్ చేసేసుకొని ముందే క్లీన్ చేసేసుకొని పూజకు అనేది కూర్చుంటానండి. ఇంకా తర్వాత ఇప్పుడు ముందుగా విగ్రహాలని అన్నిటినీ అలంకరించుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా అరటి పళ్ళని తాంబూలం ఒక్క పెట్టేసి నైవేద్యం సమర్పిస్తున్నాను. వినాయక స్వామికి పెట్టేస్తున్నామండి. ఇంకా ఆ తర్వాత ఇప్పుడు దీపారాధన కోసం దీపపు కుందులనైతే గంధం కుంకుమ బొట్లతో అలంకరించుకోవాలి. ఇక ఈ విధంగా దీపపు కుందులను కూడా అలంకరించుకున్న తర్వాత ఇప్పుడు మనం పూజకి అంతా సిద్ధం చేసుకొని పూజ అనేది ప్రారంభించాలి. ఇక్కడ కొద్దిగా కరెంట్ అనేది పోయింది, సో అందుకే లైట్ తక్కువ ఉందండి. అలాగే మరొక టిప్ ఏంటంటే దేవుని దగ్గర కనీసం ఇలాంటి ఒక చిన్న చెంబులోనైనా కంపల్సరీ నీళ్లు పెట్టాలండి. అలా పెడితే చాలా మంచిది. ఇక ఆ తర్వాత దీపపు కుందుల కింద ఖచ్చితంగా తమలపాకు కానీ ఒక ప్లేట్ కానీ ఉండాలండి. అలాగే ఉత్తిగా దీపాలను అనేవి పెట్టకూడదు, అలా దీపారాధన చేయకూడదు. అందుకోసం ఈ విధంగా ఇత్తడి పళ్ళాలను అయితే పెట్టాను. ఇక ఆ తర్వాత నువ్వుల నూనెను అయితే ఉపయోగిస్తున్నానండి దీపారాధన కోసం. నేనైతే నువ్వుల నూనెను ఉపయోగిస్తాను. ఏదైనా ఫెస్టివల్స్ అకేషన్స్ అలా ఏమన్నా ఉన్నప్పుడు మాత్రం ఆవు నేతిని ఉపయోగిస్తానన్నమాట. ఇక ఆ తర్వాత ఐదు ఒత్తుల దీపారాధన చేయడం కోసం మూడు ఒత్తులు ఒకటి చేసి ఒకసారి, రెండు ఒత్తులను ఒకటి చేసి ఒకసారి, రెండు దీపాలలో పెట్టేసి దీపారాధన అనేది చేస్తున్నాను అన్నమాట. ఐదు ఒత్తుల దీపారాధన చేయడం ద్వారా ఇంట్లో ఉన్న వాస్తుపరమైన దోషాలు తొలగిపోతాయి, లక్ష్మీదేవి కటాక్షం అనేది కలుగుతుంది, ఆర్థికపరమైన ఇబ్బందులు తొలగిపోయి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. కాబట్టి ఈ విధంగా ఐదు ఒత్తుల దీపారాధన అయితే చేసుకుంటున్నాను. ఈ పాయింట్ అయితే చాలా మంచి పాయింట్ అండి. మీకు నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇంకా ఆ తర్వాత దేవుని చిత్రపటాలకి పుష్పాలతో అలంకరించుకోవడానికి కావాల్సినటువంటి పుష్పాలు అయితే తీసుకున్నాను. ఆ రోజు నాకు మల్లెపూలు దొరకలేదండి, లేకపోతే మల్లెపూలతో కూడా అలంకరించుకునేదాన్ని. ఇంకా ఆ తర్వాత ఇలా మన కాడ అంటే మన దగ్గర ఉన్నటువంటి పుష్పాలతో దేవుణ్ణి అలంకరించుకోవాలండి. కంపల్సరీగా మనం మనకు దొరికినటువంటి పుష్పాలతో అలంకరించుకోవాలి. కంపల్సరీగా ఇవి అవి అనేది ఏం లేదండి, కానీ అలంకరించుకోవాలి అంతే. ఇంకా ఆ తర్వాత ఇక దేవుణ్ణి చక్కగా పుష్పాలతో అలంకరించుకున్న తర్వాత ఇప్పుడు దీపారాధన అనేది చేస్తున్నానండి. దీపారాధనని అగరబత్తులతో కానీ ఏకహారతితో కానీ ఇవ్వాలన్నమాట. మనం నార్మల్గా అగ్గిపెట్టెలతో అగ్గిపుల్లలతో ఇవ్వకూడదు కాబట్టి ఇలా చేస్తున్నాను. ఇంకా అది ఈ విధంగా దీపారాధన అనేది చేసుకున్న తర్వాత అమ్మవారికి అర్చ అర్చన చేసుకుంటానండి. అక్షతలతో అర్చన అనేది చేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయింది. ఇంకా ఆ తర్వాత అమ్మవారికి ధూపం అనేది చూపించేసి అగరబత్తుల ధూపం అనేది చూపించేస్తున్నాను. ఈ విధంగా ఫస్ట్ అగరబత్తుల ధూపం అనేది చూపించిన తర్వాత మనం నార్మల్గా ధూపం వేసుకోవాలి. మీరు ఏ రోజు పూజ చేసినా సరే ధూపం అనేది కంపల్సరీగా వేసుకోవాలి. ఎందుకు వేసుకోవాలంటే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ అంతా పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అలాగే దేవునికి ఒక లాంటి శక్తి అనేది వస్తుంది. మనకి ఇంట్లో కూడా ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. కాబట్టి ఇది కంపల్సరీగా వేసుకోవాలి. మీరు ఏ రోజు పూజ చేసినా ప్రతిరోజు ధూపం వేసుకోవడానికి ప్రయత్నించండి. ఇంకా మంచి చక్కటి సువాసన రావడానికి దానిలో గుగ్గిలం సాంబ్రాణి పొడి కూడా వేసుకుంటే మంచి సువాసన వస్తుంది. ఇక ఆ తర్వాత కొబ్బరికాయ కొట్టేసుకొని దేవుని దగ్గర పెట్టేసి ఇంకా హారతి అనేది ఇస్తున్నాను. పచ్చకర్పూరంతో హారతి ఇస్తానండి. ఫెస్టివల్స్ ఉన్నా లేకపోతే నార్మల్గా పచ్చకర్పూరం అయితే యూజ్ చేస్తాను.
ఇంకా ఆ తర్వాత హారతి అనేది ఇచ్చేసిన తర్వాత ఇంకా దేవునికి నమస్కారం అనేది చేసుకుంటున్నానండి. ఇక ఇప్పుడు ముఖ్యమైన పాయింట్స్ ఏంటంటే, ఆ రోజు శనివారం కాబట్టి నేను పచ్చకర్పూరంతో హారతి ఇచ్చాను, అలాగే కొబ్బరికాయ కొట్టుకున్నాను. ఒకవేళ నెలసరి సమయం అయిపోయిన తర్వాత శుక్రవారాలు మంగళవారాలు వచ్చినట్లయితే మీరు పటాలు శుభ్రం చేయకండి. మరుసటి రోజు మాత్రమే, అంటే శనివారం కానీ బుధవారం కానీ సోమవారం అలా శుభ్రం చేసుకోవాలి. సోమవారం, గురువారం, శనివారం, బుధవారం మీరు క్లీన్ చేసుకోవచ్చు. అలాగే ఆదివారం కూడా క్లీన్ చేసుకోవచ్చు. అంతేకాని మంగళ శుక్రవారాలలో పటాలు శుభ్రపరచకూడదు. అలాగే అమావాస్య పౌర్ణమిలో కూడా పటాలు కదిపి పూజ మందిరంని శుభ్రపరచకూడదు. ఇది మెయిన్ పాయింట్, ఇది గుర్తుపెట్టుకోండి. ఇలాంటి మంచి మంచి పూజా వీడియోస్, టిప్స్ నేను ప్రతిసారి పెడుతూనే ఉంటానండి. అలాగే ఈ ఛానల్ వీడియోస్ మీకు రెగ్యులర్గా రావాలంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ అనే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఉంటానండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.